మన రాజేశ్వర్ రెడ్డి గారు వారు రైట్ కోలన్ క్యాన్సర్ నుంచి పూర్తిగా కోలుకొని వారికి సంబంధించినటువంటి మన అయ్యప్ప మాల వేసుకున్నటువంటి వారే రాజేశ్వర రెడ్డి గారు. వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. వీటిని కూడా మళ్ళీ గ్రూప్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. అనేక మంది ఈరోజు క్యాన్సర్లతో బాధపడతా ఉన్నారు. వారికి నల్లల్లం మన Vr4 black ginger ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చాయి. వారి మాటల్లో మీరు విన్నారు. సో దయచేసి ఇవన్నీ కూడా మీకు గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే క్యాన్సర్లతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు డాక్టర్లు ఇచ్చే ట్రీట్మెంట్ తీసుకుంటూ దాంతోపాటు మన Vr4 అంటే వాల్టన్ ఇంటర్నేషనల్ ద్వారా వచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్ను వాడుకొని కోలుకోవడానికి ఆస్కారం ఉంది అనేది ఇప్పుడు వారి యొక్క మాటల్లోనే మనం తెలుసుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా రిపోర్ట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి గ్రూప్లో కూడా పెట్టడం జరుగుతుంది. సో వారి యొక్క చూడండి రైట్ కోలన్ క్యాన్సర్ యొక్క చిత్రాలు కూడా మొత్తం కూడా మీకు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పూర్తిగా కోలుకున్నారు వారు, ఆరోగ్యంగా ఉన్నారు. 3 పూటలు చక్కగా తింటున్నారు సార్.
బాగా తింటున్నాను sir.
Very good sir. So ఇంకెవరికైనా మేము చెప్పచ్చా ఈ ప్రోడక్ట్ని?
ఓ బ్రహ్మాండంగా చెప్పచ్చు.
మీరు గట్టిగా చెప్పాలా?
ఏం ఇబ్బంది ఏం లేదు సార్, బాగుంది.
ఎవరు వాడచ్చు ఈ ప్రోడక్ట్?
క్యాన్సర్కి కానీ షుగర్కి కానీ నాకు తెలిసి క్యాన్సర్కు షుగర్కు బాగా వాడుకోవచ్చు.
మీరు వాడారు కాబట్టి మీకు బాగా అయింది కాబట్టి మేము చెప్తాం.
నాకు తెలిసి
Thank you so much sir.
Thank you sir.
So మీరైనా ఇంట్రడ్యూస్ చేసిందే సార్? మీ పేరు సార్?
సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి గారు. సో సుబ్బారెడ్డి గారి ద్వారా వీరికి ఇవ్వడం జరిగింది. మరి మన కడప టీం ఇక్కడ ఉన్నటువంటి శివ గారు, అశోక్ గారు, వీరందరూ కూడా ఇంత గొప్ప టెస్టిమోనియల్ తీసుకొని వచ్చారు. సంతోషం sir. Thank you for giving your valuable time. ఇంత దూరం వచ్చి మీరు విషయాన్ని నలుగురికి తెలియజేశారు.
ఓకే,
ఇది మరింత మందికి మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఓకే, మీ దయ వల్ల నేను బాగా బతికి బాగున్నాను.
అయ్యయ్యో అట్లేం లేదు సార్, మన బ్లాక్ జింజర్ దయ. సో వాల్టన్కి, సో మనకి ఇది తయారు చేసిన డాక్టర్ ఇస్మాయిల్ గారికి ఒక కృతజ్ఞతలు మీ ద్వారా మన ఆఫీస్ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you Volten International.
Thank you.
Right sir.